నందిగామ పట్టణం గాంధీ సెంటర్లో నియోజకవర్గ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు, ఎస్సీసెల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎండి రూహుల్లా, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర మరియు జిల్లా పదవుల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు మాట్లాడారు.
కిషోరు, సతీష్ సతీష్.